హాయ్ గైస్, ఎలా ఉన్నారు? సంక్రాంతికి అందరూ హడావుడిగా పిండి వంటలు మొదలుపెట్టినారండి. అందరూ బిజీగా ఉన్నట్లుంటారు. సెలవులు వస్తున్నాయి, సంక్రాంతికి చుట్టాలు వస్తారు, పిండి వంటలు అన్నీ చేసి పెట్టుకోవాలి కాబట్టి అందరూ బిజీగా ఉంటారు. అందరూ ఇబ్బంది పడకోకుండా సులువుగా చేసుకునే పప్పు చెక్కలు చేసి పెట్టానండి నేను. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయి. అందరూ సులువుగా చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా చేసుకునే పప్పు చెక్కలు చూపిస్తున్నాను. చాలా బాగా ఉన్నాయండి, మీరు చేసుకోండి. దానికి కావలసిన పదార్థాలను చూపిస్తాను. ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలండి. ఒక కప్పు సూజీ రవ్వను తీసుకొని మిక్సీలో బరకగా పట్టుకోవాలండి. ఒక కప్పు సూజీ రవ్వకు 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలండి. ఇలా 2 కప్పుల గోధుమ పిండిని వేసుకొని మనము సన్నగా తరిగిన మెంతి కూరను ఇలా వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర, సోపు, పసుపు, ఉప్పు, కారము వేసుకోవాలండి. తర్వాత నువ్వులు వేసుకోవాలండి. మనము టేస్ట్ని బట్టి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడరు వేసి ఇలా మొత్తము పిండికంతా మసాలాలన్నీ పట్టేటట్లు కలుపుకోవాలండి. మనము బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కాంచుకున్న నెయ్యిని ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. ఎందుకంటే పిండి క్రిస్పీగా రావడానికి ఇలా కొంచెం కాగిన నూనె వేసుకొని మనం పూరీ పిండిలాగా నీళ్లు పోసుకొని గట్టిగా తడుపుకోవాలండి. ఇవి ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఒక అరగంట లోపల మనము పిండి నానిన తర్వాత చేసుకోవచ్చండి. అరగంట లోపల పప్పు చెక్కలు తయారైపోతాయండి. ఇలా మొత్తం మసాలానంతా కలుపుకొని చూడండి సాఫ్ట్గా చేసుకొని ప్లేట్ మూసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత నూనె పెట్టుకొని నూనె కాగే లోపల మనము ఇలా నెయ్యిలో కొంచెము కార్న్ఫ్లోర్ పౌడర్ని కలిపి పేస్ట్ లాగా పట్టించుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న ముద్దని ఇలా బాగా మర్దన చేయాలండి. ఒక 5 నిమిషాలు ఇలా బాగా అటు ఇటు కలుపుకుంటూ ఉంటే మనం వేసిన మసాలాలంతా బాగా పిండికి పడతాయండి. తర్వాత ఒక్కొక్క ముద్దను ఇలా చూడండి, నేను చూపించే విధంగా మన అరచేతి అంత ముద్దను తీసుకొని పూరీలాగా పల్చగా తిక్కుకోవాలండి. మనం ఎంత బాగా పల్చగా తిక్కుకుంటే అంత బాగా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఎంత బాగా రుద్దుతూ ఉంటే బాగా వస్తాయండి. అలాగ పల్చగా పూరీల్లాగా చేసుకొని ఒక్కొక్కటి పక్కన పెట్టుకోవాలండి.
తొందరగా చేసుకోవచ్చండి. చుట్టాలు వచ్చే లోపల, మనము పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల సెలవులలో బాగా చేసి పెట్టచ్చండి. ఇలా పూరీలాగా చేసుకున్న దానికి మనము నెయ్యి పేస్ట్ చేసుకున్నాం కదండి, కార్న్ ఫ్లోర్ పౌడర్తో ఇలా మొత్తము పూరీకంతా అప్లై చేయాలండి. తర్వాత పొడిపిండిని కొంచెము చల్లాలి దాని మీద. తర్వాత ఇంకొక పూరి లాగా తిక్కుకున్న చపాతీ రేకుని దానికి కూడా ఇలా పేస్ట్ని అప్లై చేసి పొడిపిండిని చల్లి మనము రోల్ చేసుకోవాలండి. చిన్నగా అలా చేత్తో రోలింగ్ చేసుకొని మనము కొంచెము సన్నగా అయ్యేంత వరకు ఇలా రోలింగ్ చేసుకోవాలండి. తర్వాత మనము ఒక కత్తితో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత చూడండి ఎంత లేయర్స్ కనపడిస్తున్నాయో మనకు. లోపల మనం పట్టించి కట్ చేసినటివి ఇలా కొంచెం ఒత్తుకొని మనం ఒక పక్క పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకొని మనము చిన్న పప్పు చెక్కల్లాగా చపాతీ కర్రతోనే ఒత్తుకోవాలండి. అప్పుడు మనకు లేయర్లు అనేటివి బాగా వస్తాయండి. అలా పల్చగా తిక్కుకొని ఇలా పెట్టుకొని ఒక ప్లేట్లోకి అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత నూనె కాగిన తర్వాత, నూనె కాగిందో లేదో చూసుకొని, నూనె కాగిన తర్వాత ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మనము పైకి తేలేంత వరకు గిరట పెట్టకుండా చూడాలండి. అలా పైకి తేలిన తర్వాతనే మనము గెరటతో టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెము వేయించుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ మనం బాగా కాల్చుకున్నామంటే చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్లోకి వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా లేయర్లు కనిపిస్తున్నాయో మనకు. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. నువ్వులు, మసాలా, కారము, ఉప్పు అన్నీ పిండికి తగినంతగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. సంక్రాంతికి.